Advita International School, shaping global leaders with Cambridge International Curriculum, IIT and NEET Foundation from middle school, merit-based concessions, admissions open from playgroup to grade 10.
Big breaking news మనకు అందుతోంది. కోలీవుడ్లో డ్రగ్స్ వ్యవహారం ప్రస్తుతం కలకలం రేపుతోంది. డ్రగ్స్ కేసులో హీరో శ్రీరామ్ అరెస్ట్ అయ్యారు. మాజీ ఏఐఏడిఎంకే నేత నుంచి డ్రగ్స్ కొన్నట్లుగా ఆరోపణలు వచ్చాయి. శ్రీరామ్ను వెంటనే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. చెన్నై నార్కోటిక్స్ ఇంటెలిజెన్స్ పోలీసులు వెంటనే అదుపులోకి తీసుకుని ఆయన్ని ప్రశ్నించినట్టుగా తెలుస్తోంది. వెంటనే యాంటీ నార్కోటిక్ యూనిట్కి తీసుకెళ్లి బ్లడ్ శాంపిల్స్ తీసుకుని టెస్ట్ చేశారు. పాజిటివ్గా తేలింది. డ్రగ్స్ వాడినట్టుగా నిర్ధారణ అవడంతో శ్రీరామ్ని అరెస్ట్ చేశారు. శ్రీరామ్ని ప్రస్తుతం పోలీసులు అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. డ్రగ్స్ కేసులో హీరో శ్రీరామ్ అరెస్ట్ అయ్యారు. చెన్నైలో పోలీసులు అదుపులోకి తీసుకుని యాంటీ నార్కోటిక్ పోలీసులు ఆయన్ని టెస్ట్ చేశారు. అక్కడ బ్లడ్ శాంపిల్స్ సేకరించి పూర్తిగా అందులో అనలైజ్ చేస్తే డ్రగ్స్ వాడినట్లుగా తేలింది. శ్రీరామ్ తెలుగు వాళ్ళకు కూడా సుపరిచితుడు. తెలుగు, కన్నడ భాషలో అనేక చిత్రాల్లో ఆయన నటించాడు. శ్రీరామ్ డ్రగ్స్ కేసులో అరెస్ట్ అవడంతో కోలీవుడ్లో ఒక్కసారిగా కలకలం రేగింది. మాజీ ఏఐఏడిఎంకే నేత నుంచి శ్రీరామ్ డ్రగ్స్ కొన్నట్లుగా ఆరోపణలు రావడంతో ఆయనతో పాటు ఒక ఇద్దరిని కూడా పోలీసులు అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. వారిని విచారిస్తున్నటువంటి సమయంలో వారిచ్చినటువంటి సమాచారంతో శ్రీరామ్ను అరెస్ట్ చేసినట్టుగా పోలీసులు చెప్తున్నారు. చెన్నై నార్కోటిక్స్ ఇంటెలిజెన్స్ యూనిట్ పోలీసులు నుంగంబాక్కం పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. అక్కడే ఆయన్ని 2 గంటల పాటు అనేక కోణాల్లో విచారించారు. ఈ కేసులో శ్రీరామ్తో పాటు ప్రసాద్ సహా మరొక ఇద్దరిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి బ్లడ్ శాంపిల్స్ సేకరించి పూర్తిగా ఆ శాంపిల్స్ని అనలైజ్ చేశారు, టెస్టులు చేశారు. శ్రీరామ్ డ్రగ్స్ కొనుగోలు చేసినట్టుగా ఆరోపణలు రావడంతో చెన్నై పోలీసులు విచారణ చేశారు. డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయిన వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారంతో శ్రీరామ్ని అరెస్ట్ చేసి పోలీసులు పూర్తిగా అతను విచారిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎవరి దగ్గర నుంచి మీరు డ్రగ్స్ తీసుకున్నారు, ఎన్ని రోజుల నుంచి వాడుతూ ఉన్నారు, ఎంత మొత్తం వాడుతున్నారు, ఇవన్నీ కూడా విచారణ చేస్తుంటే విస్తుగొలిపే విషయాలు బయటకు వస్తున్నాయి. అన్నాడీఎంకే పార్టీకి సంబంధించిన IT wing మాజీ నేత ప్రసాద్ ముందుగా అరెస్ట్ అయ్యాడు. అతను ఏ విధంగా అరెస్ట్ అయ్యాడంటే ఒక పబ్లో గొడవ చేశాడు. గొడవ చేయడంతో గొడవ ఒక చినికి చినికి గాలివాన్లాగా పెద్దదైంది. పెద్దదవడంతో ఆ పబ్బు నిర్వాహకులు పోలీసులు కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు నేరుగా పబ్బు దగ్గరికి వచ్చి ప్రసాద్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. అతన్ని అరెస్ట్ చేసి విచారిస్తున్న క్రమంలో ఈ డ్రగ్స్ వ్యవహారం బయటపడింది. ఈ డ్రగ్స్కు సంబంధించిన వ్యవహారం బయటపడటంతో ఇంకా పూర్తిగా లోతుగా ఇన్వెస్టిగేట్ స్టార్ట్ చేశారు. ఈ డ్రగ్స్ని నువ్వు ఎక్కడి నుంచి కొన్నావు, నీకు ఎవరిచ్చారు, సో ఈ డ్రగ్స్ వ్యవహారంతో ఇంకెవరికి ముడిపడి ఉన్న అంశం ఉంది, ఎవరెవరు నీతో పాటు ఈ కొనుగోలు చేస్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా కూపీ లాగితే సినిమా ఇండస్ట్రీ పూర్తిగా కదిలిన పరిస్థితి ఉంది. శ్రీరామ్ అరెస్ట్ అయ్యారు. శ్రీరామ్తో పాటు ఇంకా ఏ హీరోకైనా సంబంధం ఉందా? శ్రీరామ్తో పాటు ఇంకా హీరోయిన్స్ ఎవరైనా ఈ లిస్టులో ఉన్నారా? వీటన్నిటిని కూడా ప్రస్తుతం పోలీసులు సేకరిస్తూ ఉన్నారు. సో శ్రీరామ్ అరెస్ట్ అయింది. ప్రసాద్ని అరెస్ట్ చేస్తే శ్రీరామ్ వ్యవహారం తెలిసింది. దాదాపు 4 లక్షల రూపాయల వరకు కూడా పూర్తిగా లావాదేవీలు జరిపినట్టుగా సమాచారం ఉంది పోలీసులకి. 40 సార్లు కొకైన్ కొన్నట్టుగా పోలీసులకి సమాచారం ఉంది. సో ఇవి అన్ని డీటెయిల్స్ను కూడా పోలీసులు సేకరిస్తూ ఉన్నారు. ఈ కొకైన్ ఇంత పెద్ద మొత్తంలో ఎక్కడి నుంచి తీసుకున్నారు, ఎవరి దగ్గర నుంచి వీళ్ళు కొన్నారు, ఎన్ని రోజుల నుంచి వీళ్ళు కొంటా ఉన్నారు, ఎన్ని రోజుల నుంచి వీళ్ళు వాడుతూ ఉన్నారు, ఈ అన్నీ కూడా పూర్తిగా పోలీసులు వివరాలు సేకరిస్తూ ఉన్నారు. సినిమా ఇండస్ట్రీలో ఇంకా ఎవరెవరికి డ్రగ్స్తో సంబంధం ఉంది, శ్రీరామ్తో పాటు ఇంకా ఏ హీరోకి సంబంధం ఉంది, ఏ ఆర్టిస్టులకు సంబంధం ఉంది. గతంలో మనం చూసాం సినిమా ఇండస్ట్రీకి సంబంధించి లోపలికి చాలా వరకు వేళ్ళూనుకుపోయినటువంటి పరిస్థితి ఉంది డ్రగ్స్ భూతం. మన తెలుగు చిత్ర పరిశ్రమకు సంబంధించి కూడా గతంలో ఎంతోమంది అరెస్టులు జరిగాయి, ఇన్వెస్టిగేట్ జరిగింది, చాలామందిని విచారించారు. సో ఈ వ్యవహారం మొత్తం కూడా బయటపడ్డ పరిస్థితి గతంలో ఉంది. సో ఇప్పుడు కోలీవుడ్లో శ్రీరామ్ అరెస్టుతో ఒక్కసారిగా కోలీవుడ్ షాక్ గురైనటువంటి పరిస్థితి ఉంది. శ్రీరామ్ అరెస్టుతో చాలామందిలో ఒక భయం కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. శ్రీరామ్ ఇంకా ఎవరి పేర్లు బయటపడతాడు, ఇంకా ఏ ఆర్టిస్టుల పేర్లు బయటపడతాడు, ఇంకా ఎవరికి సంబంధం అని చెప్తాడు, ఇంకా ఈ డ్రగ్స్ కొనుగోలు చేసినటువంటి ఆ కింగ్ పిన్ ఎవరైతే ఉన్నారో, లావాదేవీలు చేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను ఎక్కడి నుంచే తీసుకొస్తా ఉన్నాడు కూడా పూర్తిగా కూపీ లాగుతున్నట్టుగా తెలుస్తుంది. సినిమా ఇండస్ట్రీలో ఇంకా చాలా పేర్లు బయటకు వచ్చే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. పోలీసులు దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఎందుకంటే డ్రగ్స్ రహిత రాష్ట్రంగా, డ్రగ్స్ రహిత నగరంగా మార్చాలని చెప్పి ఇక్కడ తెలుగు రాష్ట్రాలతో పాటు అక్కడ కోలీవుడ్లో కూడా, తమిళనాడులో కూడా ఎస్ఓటి పోలీసులు చాలా నిశితంగా గమనిస్తూ ఉన్నారు, దాడులు చేస్తూ ఉన్నారు, డ్రగ్స్ లేకుండా చర్యలు తీసుకుంటూ ఉన్నారు. కానీ ఎక్కడ చోట ఇవి కనిపిస్తూనే ఉన్నాయి. సో అంటే చాప కింద నీరులా డ్రగ్స్ అనేది విస్తరించుకుంటూ పోతుంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. చాలాసార్లు పబ్బుల్లో కనిపించింది, ఫామ్ హౌస్లో కనిపించింది, రిసార్ట్స్లో కనిపించింది. సో ఈ ఆనవాళ్ళు అనేవి అక్కడక్కడ కనిపిస్తూనే ఉన్నాయి. సంచలనాలు నమోదవుతున్న పరిస్థితి ఉంది. సినిమా ఇండస్ట్రీలో చాలా వరకు పాతుకుపోయినటువంటి పరిస్థితి ఉంది ఈ డ్రగ్స్ భూతం అనేది. సో దీన్ని పూర్తిగా నిర్వీర్యం చేసే బాధ్యతను యాంటీ నార్కోటిక్ బ్యూరోకి సంబంధించిన పోలీసులు చాలా సీరియస్గా ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. నటుడు శ్రీరామ్ తెలుగు వాళ్ళు కూడా చాలా పరిచయం, ఎందుకంటే తెలుగులో చాలా సినిమాలు యాక్ట్ చేశారు. ఒకరికొకరు కావచ్చు, తర్వాత ఆడవారి మాటలకు అర్థాలే వేరేలే ఈ సినిమాలో కూడా నటించాడు. సో ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే చాలా సినిమాలు కూడా తెలుగులో నటించినటువంటి పరిస్థితి ఉంది. తెలుగు వాళ్ళందరూ కూడా అతను సుపరిచితమే. ముఖ్యంగా రోజా పూలు సినిమాతో మంచి పేరు తెచ్చుకున్నాడు. ఒకరికొకరు, ఆడవారి మాటలకు అర్థాలు వేరులే, హరికథ వంటి వెబ్ సిరీస్లో కూడా నటించి మంచి పేరు సంపాదించిన పరిస్థితి ఉంది. సో శ్రీరామ్ అరెస్ట్ అయ్యాడు అన్న వార్త ఎప్పుడైతే బయటకు వచ్చిందో అందరూ సినిమా ఇండస్ట్రీ షాక్కి గురైపోయింది.
శ్రీరామ్ డ్రగ్స్ వాడుతున్నాడు అన్న విషయం పోలీసులు అధికారికంగా చెప్పారు కూడా. ఎందుకంటే 4.5 లక్షల రూపాయలు ఇప్పటి వరకు ఖర్చు పెట్టి 40 సార్లు కొకైన్ కొనుగోలు చేశాడు అన్న సమాచారం కూడా లభించింది పోలీసులకి. ఆధారాలతో సహా కనిపెట్టారు. ఎవరైతే ఏఐఏడిఎంకే పార్టీకి సంబంధించిన IT వింగ్కి సంబంధించిన మాజీ నాయకుడు ప్రసాద్ ఉన్నాడో అతనిచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా శ్రీరామ్ని ప్రస్తుతం పోలీసులు అదుపులోకి తీసుకుని టెస్టులు కూడా చేశారు. బ్లడ్ శాంపిల్స్ తీసుకుని టెస్టులు చేస్తే విషయం బయటకు వచ్చింది. శ్రీరామ్ డ్రగ్స్ వాడినట్టుగా ఆధారాలు లభించాయి, పాజిటివ్గా తేలింది. సో ఇప్పుడు ప్రస్తుతం శ్రీరామ్ని అదుపులోకి తీసుకుని పూర్తిగా విచారిస్తున్నారు. అతని కాల్ డేటా కూడా పరిశీలిస్తూ ఉన్నారు. ఎవరి దగ్గర కొనుగోలు చేశారు, వారికి ఎన్నిసార్లు మీరు ఫోన్లో మాట్లాడారు, ఏమేం చాట్లు చేశారు, మీతో పాటు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఇక ఎవరికి సంబంధాలు ఉన్నాయి, మీరు ఇంకెవరికైనా రిఫర్ చేశారా, సినిమా ఇండస్ట్రీ వాళ్ళు మీరు ఎక్కడైతే కొన్నారో అక్కడికి వాళ్ళ రిఫరెన్స్గా మీరిచ్చి అతని చేత కొనిపించినటువంటి పరిస్థితి ఉందా, ఇవన్నీ కూడా వెలుగులోకి తీసుకొస్తా ఉన్నారు పోలీసులు. చాలా లోతుగా ఇన్వెస్టిగేట్ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం శ్రీరామ్ అరెస్టుతో కోలీవుడ్లో ఒక సంచలనం నమోదైందని చెప్పాలి. శ్రీరామ్తో పాటు ఇంకా ఎవరికి సంబంధం ఉంది, ఇవన్నీ కూడా బయటకు తీసుకొస్తా ఉన్నారు. సో ఈరోజు మధ్యాహ్నం పోలీసులు శ్రీరామ్ని అదుపులోకి తీసుకొని విచారించి ఆ బ్లడ్ శాంపిల్స్ని కూడా అక్కడ ల్యాబ్కి పంపించిన తర్వాత క్లియర్ కట్గా ఆధారాలతో సహా బయటపడింది. శ్రీరామ్ కూడా నేను డ్రగ్స్ వాడినట్లుగా అతను ఒప్పుకున్నట్టుగా పోలీసుల ముందు ఆ స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసినట్టుగా సమాచారం వస్తుంది. ఇప్పుడు కోలీవుడ్లో చాలామందికి ఒక భయం వాతావరణం కనిపిస్తోంది. ఎందుకంటే శ్రీరామ్ మా పేర్లు ఏమైనా చెప్తాడా, గతంలో శ్రీరామ్తో డ్రగ్స్ సంబంధించిన వ్యవహారంలో మేము ఉన్నాము, ఈ విషయాలు ఏమైనా బయటికి తీసుకొస్తాడని చెప్పి కొంతమందిలో ఆందోళన కనిపిస్తున్నట్టుగా తెలుస్తోంది. Sriram phone record, call list, WhatsApp చాట్లు ఇవన్నీ కూడా చాలా నిశితంగా పోలీసు అధికారులు పరిశీలిస్తున్నట్టుగా సమాచారం వస్తుంది. శ్రీరామ్ అరెస్ట్తో ఒక్కసారిగా కోలీవుడ్లో డ్రగ్స్ కలకలం అనేది సంచలనంగా నమోదైంది.